బుద్ది ఉందా కేటీఆర్ నకిలీ విత్తనాలతో ములుగు జిల్లాలో వందలాది మంది ఆదివాసీ గిరిజన రైతులను నిండా ముంచిన నకిలీ విత్తన వ్యాపారి నరసింహమూర్తిని మీరు రావడం దుర్మార్గం నకిలీ విత్తనాల కారణంగా ములుగు జిల్లాలో ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు తొమ్మిది వందలు మంది రైతులు నష్టపోయారు ములుగు కలెక్టర్ మంత్రి సీతక్క మంత్రి తుమ్మల ఎంపీ బలరాం నాయక్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి సభ్యులు సీట్స్ కార్పొరేషన్ చైర్మన్ గా నేను కూర్చి వేసుకుని నకిలీ విత్తనాల వ్యాపారి మెడలు వంచి రైతులకు మూడున్నర కోట్ల నష్టపరిహారం ఇప్పిస్తే నాకు మాత్రం నా జీవితంలో ఇంకొక ఆశో ఉంది సార్ అది మీ ద్వారా జరగాలి మీ దగ్గరకి మాత్రం కంపల్సరీ పెట్టాలి మనం ఒక జిల్లా కలెక్టర్ ఒక జిల్లా కలెక్టర్ ఒక పార్టీ కార్యకర్త కంటే అసహ్యంగా బిహేవ్ చేశాను నా మీద అయినా సరే నేను జరగకుండా ఈయన మీద కోర్టుకు వెళ్ళాను చివరికి ఆయనే నాకు సరెండర్ అయ్యారు కానీ ఆర్థికంగా చాలా నష్టపోయాను మళ్ళీ మన పార్టీ అధికారంలోకి రావటం అనేది పక్క వచ్చిన మరుక్షను నేను కోరే కోరిక ఒకటే నా యావదాస్తిని మన పార్టీకి ఇచ్చామంటే ఇచ్చేస్తా కానీ ఆ కలెక్టర్ని ఎక్కడున్నా మాత్రం వదిలిపెట్టద్దని మాత్రం ఇదొక విషయంలో మాత్రం మీరు నాకు తప్పనిసరిగా హామీ ఇవ్వాలి